Hello friends, welcome to Padma Nadiminti Tales. ఇవాళ మన టాపిక్ ఏంటంటే ఆరోగ్యకరమైన ఆనందకరమైన జీవితం ఎలా గడపాలి, దాని గురించి మాట్లాడుతున్నాను. అంటే ఒక దగ్గర చదివినవి కొన్ని టిప్స్ ఉన్నాయి, దాని గురించి అనమాట. ఇప్పుడు ఏంటుందండి, డబ్బున్న డబ్బు ఉంటేనే ఆనందం అనుకుంటే డబ్బున్న వాళ్ళందరూ సంతోషంగా ఉండాలి, డబ్బు లేని వాళ్ళందరూ ఆనందకరమైన జీవితం గడపలేరు. కానీ డబ్బు లేని వాళ్ళు కూడా చాలామంది ఆనందకరమైన జీవితం గడుపుతున్నారు. డబ్బున్న వాళ్ళు చాలా ఆనందకరమైన జీవితం గడపట్లేదు, చాలా బాధల్లో ఉంటున్నారు. దానికి కారణం వాళ్ళ అలవాట్లు, వాళ్ళ ఆచారాలు, వాళ్ళ అలవాట్లు, వాళ్ళు చేస్తున్న పనులేనండి ఇవన్నీ. నేను మంచి అలవాట్లు చేస్తున్నందుకు డబ్బు లేని వాళ్ళు కూడా చాలా హ్యాపీగా సంతోషంగా ఉంటున్నారు. డబ్బు లేని డబ్బున్న వాళ్ళేమో ఈ వేరే అలవాట్ల వల్ల, వేరే మాటల తీరుల వల్ల, వీటి వల్ల కూడా సంతోషంగా ఉండలేకపోతున్నారు. ఇవాళ ఏంటైతే టాపిక్, ఆనందకరమైన ఆరోగ్యకరమైన జీవితం ఎలా గడపాలి. ఓకేనా? పదండి అయితే టాపిక్లోకి. Welcome అండి. ఎంత సంపాదించినా, ఎంత కష్టపడి ఎంత సంపాదించినా, ఎందుకోసం సంపాదిస్తాం, ఎందుకోసం కష్టపడుతున్నాం? మన సంతోషం కోసమే కదా నేను మన సంతోషంగా ఉండాలని. కానీ అంత సంపాదించి అంత కష్టపడిన వాళ్ళు సంపా సంతోషంగా ఉండడానికి గ్యారంటీ లేదు. ఉండొచ్చు కొంతమంది, కొంతమంది ఉండరు, కొంతమంది ఉంటారు. అయితే పేదవాళ్ళ దగ్గర డబ్బు లేదు కదా, వాళ్ళు సంతోషంగా ఎలా ఉంటున్నారా, వాళ్ళు ఉండట్లేదు, లేదా సంతోషంగా ఉండి ఎలా ఉంటున్నారా, ఇవన్నీ తెలుసుకోవాలి కదా. కొన్ని టిప్స్, వాళ్ళు ఎలా, వాళ్ళ జీవిత విధానం ఎలా ఉంటుందో తెలుసుకుంటే సంతోషంగా ఆనందకరమైన ఆరోగ్యకరమైన జీవితం నడిపే వాళ్ళ జీవితం టిప్స్ తెలుసుకుంటే మనం కూడా అలా చేయగలుగుతాం. జీవితం సంతోషంగా ఉంటే ఏదైనా ఫార్ములా దొరికితే బాగుంటుంది కదా. ఎప్పుడూ సంతోషంగానే ఉంటాం ఆ ఫార్ములాను అలా ఫాలో అవుతూ ఉంటేను. అయితే మీరు అనుకోవచ్చు ఇవన్నీ కల్లోనే జరుగుతాయి, నిజంగా జరగవని. అలా కొట్టిపారేయకండి, కల్లో కాదు నిజ జీవితంలో కూడా దొరుకుతాయి. అవి ఏమిటి? కొన్ని మంచి అలవాట్లు, కొన్ని టిప్స్ ఉన్నాయి, ఫాలో అవుతే గ్యారంటీగా దొరుకుతాయి అవి కూడా. ఏంటంటే ఫస్ట్ టిప్పు, తోడుతోటి. తోడు అంటే మనతో, మన ఇంట్లో అన్నదమ్ములతో అవ్వచ్చు, అప్పచెల్లెలతో అవ్వచ్చు, కజిన్స్తో అవ్వచ్చు, అంతేకాదు ఫ్రెండ్స్తో కావచ్చు. రోజు కొంచెం మనకి ఇష్టమైన వాళ్ళతో మనం గడిపామనుకోండి, మానసిక ఉల్లాసం వస్తుంది, మనం ఆనందంగా జీవించడానికి అవకాశం కూడా దొరుకుతుంది. ఎందుకంటేనండి, మనకి ఇష్టమైన పని ఏదైనా చేసామనుకోండి, ఆ ఇష్టమైన పని ఎంతో చక్కగా చేస్తాము, ఎంతో నైపుణ్యంగా చేస్తాము, ఎన్నో సాధిస్తాము, ఎన్నో విజయాలు కూడా సాధిస్తాం. అలాగే జీవితంలో కూడానండి, రోజు ఎవరితోటో ఒకరితోటి మీకు ఇష్టమైన వాళ్ళు దొరికిందే ఛాన్స్, పొద్దున ఒకరితోటి సాయంత్రం ఒకరితో చేయండి. అసలు మీ జీవితంలో బాధ అనేదే ఉండదండి. సంతోషంగా ఫ్రెండ్స్ తోటి గడుపుతూ ఉంటే ఎంత ఆనందంగా ఎంత హాయిగా ఉంటుందో కదా.
ఇంట్లో అంటే కలిసి ఫ్రెండ్స్తో కలవడానికి అన్ని రోజులు అవ్వదు కదా, వీకెండ్లోని అనమాట. శని ఆదివారాలు వచ్చాయనుకోండి, లాంగ్ వీకెండ్లు వచ్చాయనుకోండి, అలాంటప్పుడు కలిసి మంచి హెల్దీ లైఫ్, ఆనందకరమైన ఆరోగ్యకరమైన జీవితాన్ని వాళ్ళు అందుకే పొందగలుగుతున్నారు. మనకన్నా వాళ్ళు ఎక్కువ అందుకే పొందగలుగుతున్నారు. తర్వాత జీవిత భాగస్వామితో కొంతమంది అండి ఎప్పుడు జీవిత వైఫ్ అయినా హస్బెండ్ అయినా ఒకళ్ళే నేను అనట్లేదు, వైఫ్ అయినా కూడా భర్తను చిన్న చూపు చూస్తూ చిన్నగా మాట్లాడుతూ, అంటే అతన్ని మరీ ఒక శాడిస్ట్ లాగా చేస్తూ ఉంటే మాట్లాడుతుంటారు, మా ఆయన ఇలాగా, మా ఆయన ఎప్పుడు ఇలాగంటాడు ఇలాగంటాడు అని కొంతమంది. లేదా కొంతమంది భర్తలు అంటారు, మా భార్య ఎప్పుడు ఎడ్డి మడ్డిగానే ఉంటుంది, ఇలా ఉంటుంది అలా ఉంటుంది. అలాంటి మాట్లాడిన వాళ్ళు ఏమిటంటేనండి కొన్నాళ్ళు ఉంటే సరే విసిగి చెంది విరే బాగాను విడాకుల దాకా వెళ్ళిపోతారు. అదే కాకుండా ఒకళ్ళతో ఒకళ్ళు మాట మాట ఎప్పుడైనా అంతెవరమైనా అనుకోండి, కానీ ప్రేమగా మాట్లాడుకున్న మధ్యలో రోజులో ఒక అరగంట, ఒక పావు గంటకో, లేదా రోజుకి రెండు మూడు గంటలు, ఒక గంట తర్వాత ఏమిటి చేస్తున్నారు, ఏమిటి తిన్నావా తాగావా, లేదా ఏమీ లేదా ఏదో కష్టం సుఖం ఏదో ఒక మీకు మంచిది ఇద్దరికీ ఇష్టమైన సంభాషణ మాట్లాడుకున్నారనుకోండి, వాళ్ళు చాలా ఆనందకరమైన ఆరోగ్యకరమైన జీవితాన్ని గడపగలుగుతారు. అంతేకాదు ఒకళ్ళనొకళ్ళు ప్రశంసించుకోవాలండి. ఎవరైనా అనుకోండి భార్యాభర్తే కదండి, అన్నదమ్ములు అప్పచెల్లె, ఒకళ్ళు మంచి పని చేస్తే మనం కుళ్ళిపోయి నువ్వు ఇలా చేసావు అలా చేసావు అని వాడు ఇలా చేసాడు అని అనుకోకండి. బాగా చేసినప్పుడు బాగా మనస్ఫూర్తిగా ఒప్పుకున్నాం అనుకోండి, మనకి బాగుంటుంది. రేపొద్దు మనం చే మనం కూడా ఏదో పని చేస్తాం, మనకున్న నైపుణ్యం మనకుంటుంది. అప్పుడు అవతల వాళ్ళు పొగిడినప్పుడు మనకు కూడా ఎంతో హాయిగా ఉంటుంది. మనల్ని పొగడాలంటే ముందు ఇంకోళ్ళు మనం పొగిడితేనే వాళ్ళు మనం పొగుడుతారు, మనం మెచ్చుకుంటేనే వాళ్ళు మనం మెచ్చుకుంటారు. అప్పుడు మనం ఆనందకరమైన ఆరోగ్యకరమైన జీవితాన్ని గడపగలుగుతాం. కొంతమంది మనో మనోవైద్యులు ఏం విశ్లేషించి చెప్పారు, ముప్పై సంవత్సరాల వాళ్ళు చాలా సంతోషంగా ఉంటారు అని. ఎందుకట, వాళ్ళకి అప్పుడే లైఫ్ స్టార్టింగ్ కదా, ఎర్నింగ్ అన్నా చదువు అయిపోయి ఎర్నింగు పెళ్ళి అయ్యి అప్పుడే ముప్పై ఏళ్ళ అంటే పెళ్ళిళ్ళు అయిపోయి సంతోషంగాను మంచి సంతోషంగా ఉంటారు, చాలా హ్యాపీగా ఉంటారని ఒక ఒక అధ్యాయంలో చెప్పారు. ఇంకొక అధ్యాయంలోని యాభై ఐదు ఏళ్ళ ఎందుకు అంటే బాధ్యతలన్నీ తీరిపోతే ఫ్రీగా ఉంటారు కాబట్టి అప్పుడు సంతోషంగా ఉంటారంటారు. ఇంకొక దాంట్లో ఉంటారు నలభై నాలుగో ఏళ్ళ తర్వాత నుంచి చాలా హ్యాపీగా ఉంటారంటారు. ఇంకా కొంతమంది అంటున్నారు ఇంకొక అధ్యాయం ఏమిటంటారు, అరవై డెబ్భై ఏళ్ళ వాళ్ళైతే ఫ్రీగా ఎంతో హ్యాపీగా ఎంతో సంతోషంగా ఎప్పుడు నవ్వుతూ ఉంటారంటారు. కానీ ఏ వయసుకు తగ్గ సమస్యలు ఆ వయసుకు వస్తాయి, ఏ వయసుకు తగ్గ సంతోషం ఆ వయసులో ఉంటుంది. ఎప్పుడు కూడా ఈ వయసుతో కంపారిజన్ అనేది అనవసరం అండి. ముప్పై ఏళ్ళ వాళ్ళకి నిజమే కెరీర్ స్టార్ట్ అవుతుంది, డబ్బులు చూస్తారు, పెళ్ళాం వస్తుంది, అది పెళ్ళి అయిపోయిన వాళ్ళైతే పిల్లలు కొత్త కొత్తగా పిల్లలు పుట్టుకొస్తూ ఉంటారు, లేకపోతే అమ్మా నాన్న దగ్గరికి వెళుతూ ఉంటారు, అత్తమామల దగ్గరికి వెళ్తుంటారు, రిలేషన్స్ పెరుగుతాయి కదా. భార్య పెళ్ళి అయిన తర్వాత రిలేషన్స్ పెరుగుతాయి, వాళ్ళందరితో ఎంజాయ్ చేస్తారు, బాగుంటుంది లైఫ్.
కానీ అందులో సమస్యలు కూడా వస్తాయి, రెండూ ఉంటాయండి. మంచి దగ్గర చెడు, చెడు దగ్గర మంచి అని కష్టసుఖాలు కావిడకుండలు అన్నట్టు రెండూ ఉంటాయి. కానీ రెండింటినీ కూడా యాక్సెప్ట్ చేయాలి మనం. మాకు సంతోషమే కావాలి, కష్టాలు వద్దు, ఈ ఈ సమస్యలు వద్దు, ఈ బర్డెన్లు వద్దు అనుకోకూడదు. రెండూ సమానంగా మోసుకుంటూ వెళ్తేనే మన జీవితం ఆనందకరమైంది, ఆరోగ్యకరమైంది అవుతుంది. తర్వాత ఏంటంటే మన జీవితం సంతోషంగా ఆనందకరమైన ఆరోగ్యమైన జీవితం అంటే ఫిఫ్టీ పర్సెంట్ మన చేతిలోనే ఉంది. అవునా కాదా మీరు చెప్పండి? ఫిఫ్టీ పర్సెంట్ మన చేతిలో ఉంది. ఎలాగూ అంటారు, మనం తీసుకునే దాన్ని బట్టే. అక్కడ ఏదైనా ఒక వస్తువు ఉందనుకోండి, లేదా ఒక పని ఉందనుకోండి, మనం ఒక పని చెయ్యాలి, కష్టమైన పనే కానీ ఓపిక ఉన్నా లేకపోయినా చెయ్యక తప్పదు అనుకున్నాం అనుకోండి, ఇంట్లో ఆడవాళ్ళమే చెయ్యక తప్పదు అని చేసామనుకోండి, అది మనస్ఫూర్తిగా మనమే చెయ్యాలి కదా, ఎందుకు చికాకు పడడం, ఇప్పటికప్తే మనం గంటకు చేయాలి కానీ అర్జెంటుగా చేయాల్సిన అవసరం వచ్చింది కదా అని ఎవరిని, లేదా ఎవరో చేయమన్నారు, ఇంట్లో అత్తగారు మా ఎవరో ఉంటారు, వాళ్ళు పెద్దవాళ్ళు చెప్తే ఇప్పుడు చేసి అమ్మ మళ్ళీ సాయంత్రం మనకు ఆ పని ఉంది కదా అంటే తిట్టుకొని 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 పని చేస్తే అన్ని మన మనసులో ఆనందం పోయింది, సంతోషం పోయింది, ఆరోగ్యం పోయింది. అదే నిజమే కదా, అత్తయ్య గారు చెప్పింది కరెక్టే కదా, ఈ పని ఇప్పుడు చేసేసుకున్నాం అనుకో, సాయంకాలం మన ఇంటికి గెస్టులు వస్తున్నారు, అప్పుడు మనం ఫ్రీగా ఉంటాం, వాళ్ళతో మాట్లాడుకోవచ్చు, లేకపోతే మన ఇల్లు నీట్గా ఉంటాం. ఇలా పాజిటివ్గా ఆలోచించగా పని చేస్తారనుకోండి, ఆటోమేటిక్గా మన చేతిలోనే ఆనందం మన చేతిలోనే ఉంటుందండి. అదే చెప్పాను కదా, నెగిటివ్గా ఆలోచిస్తే మన చేతిలోనే బాధలు ఉంటాయి, ఆనందం పాజిటివ్గా ఆలోచిస్తే మన చేతిలోనే ఆనందం ఉంటుంది. కాబట్టి పాజిటివ్గా ఆలోచించి ఎవరైనా ఇంట్లో పెద్దవాళ్ళు చెప్పినా, పక్కవాళ్ళు చెప్పినా, గురువులు చెప్పినా, తల్లిదండ్రులు చెప్పినా, అత్తమామలు చెప్పినా తప్పకుండా అలా ఆచరించామనుకోండి, మన జీవితం ఎంతో ఆనందకరమైన సంతోషకరమైన జీవితం అవుతుంది. తర్వాత ఏంటంటే ఎంతమంది స్నేహితులు, బ్రిటన్లో ఒక సర్వేలో తెలిసిందిటండి, ఎక్కువ మంది స్నేహితులు ఉన్న వాళ్ళు చాలా ఎక్కువ రోజులు బతికి పూర్ణ ఆయుష్తో బతికి ఎంతో ఆనందంగా, ఎంతో ఆరోగ్యంగా, ఎంతో హాయిగా ఉందట. తక్కువ మంది స్నేహితులు ఉన్న వాళ్ళు అనారోగ్యాలతోటిను చాలా తక్కువ ఆయుష్తోటే చనిపోయి చాలా కష్టాల పాలై ఉండేవారట. స్నేహితులు ఏంటనండి మన సోషల్ మీడియాని పెంచుతాయి. అంటే బయటికి వెళ్తాం, పది మందితో కలుస్తాం, రకరకాల విషయాలు తెలుస్తాయి. అన్నీ మంచి చెడే జరుగుతాయని ఎందుకు అనుకోవాలి, మంచిగా అన్నీ డిస్కస్ చేసుకుంటాం అనుకోండి, నలుగురితో మాట్లాడామనుకోండి, నలుగురితో కూర్చొని మాట్లాడినా, లేదా ఒక ప్రోగ్రామ్కి వెళ్ళినా, ఏదైనా ఫ్రెండ్స్తో వెళ్తే ఆ ఎంజాయ్మెంట్ వేరే ఉంటుంది. అంతేకాకుండా సోషల్ సోషల్గా అంటే బయటంతా మనకి సర్కిల్ పెరుగుతుంది, పెరుగుతున్న కొద్దీ మనం బిజీ అవుతాం. బిజీ అవుతున్న కొద్దీ అంటే మంచి ఆలోచనలతో బిజీ అయ్యామనుకోండి, మనం హ్యాపీగానే ఉంటాము. ఈ చెడు ఆలోచనలన్నీ రాకుండా మనం ఎప్పుడు మైండ్ బిజీగా, బాడీ నేను ఎప్పుడు చెప్తాను, మైండ్ బాడీ ఎప్పుడు బిజీగా పెట్టుకున్నాం అనుకోండి, మనం చాలా ఆరోగ్యకరంగా సంతోషకరమైన జీవితాన్ని గడపగలుగుతాం.
ఈ ఫ్రెండ్స్తో ఉన్నాం అనుకోండి, మన ఆరోగ్యము పెరుగుతుంది, మన ఆయుష్ పెరుగుతుంది. ఎందుకంటే మన మనసుకు ఉల్లాసం ఉత్సాహం ఇస్తారు కదండి వాళ్ళు. ఇప్పుడు ఈ ఫ్యామిలీ మెంబర్స్ ఎవరంటే ఇచ్చేవాళ్ళు ఫ్యామిలీ మెంబర్స్ కూడా చాలామంది ఇస్తారు. కొన్ని కొంతమంది దగ్గర దొరుకుతాయి, కొన్ని కొంతమంది దొరుకుతాయి. అన్నీ ఒకరి దగ్గర ఆశించడం మంది కూడా తప్పు. ఇదేంటంటే వేరే టాపిక్ వెళ్ళడం. సాధారణ ఫ్రెండ్స్తో ఏంటండి పిచ్చాపాటి మాట్లాడుకుంటాం, ఇంటి విషయాలు మాట్లాడడం, డబ్బు విషయాలు మాట్లాడడం, లేకపోతే తిండి విషయాలు మాట్లాడి తిండి మాట్లాడుకుంటాం, నువ్వు ఇది వండావా, నేను ఆడపడమైతే అది వండేవా మాట్లాడుకుంటాం. లేదంటే మన పర్సనల్ విషయాలు మ్యాక్సిమం ఎవరికి చెప్పడానికి ప్రయత్నం, ఏదో ఒక్కడికి ఇద్దరికి బెస్ట్ ఫ్రెండ్స్ అయితే చెప్తాం, అందరికీ చెప్పాం. కాబట్టి ఏమిటవుతుందంటే ఆనందంగా సంతోషంగా ఉంటాం వాళ్ళతో ఉన్నప్పుడు. ఇవన్నీ మర్చిపోయి కొంతసేపు వాళ్ళతో గడపడానికి వెళ్తాం కదా రోజును, ఎంత హాయిగా ఉంటుంది. దాంతోపాటు ఆయుష్ కూడా పెరుగుతుంది. ఇవన్నీ అన్నీ హెల్త్ మెన్ మెంటల్గా బాగున్నాం అనుకోండి హెల్త్ బాగుంటుంది, హెల్త్ బాగుంటుంది ఆయుష్ ఆటోమేటిక్గా పెరుగుతుంది. ఆరోగ్యం బాగోలేనప్పుడు కదా ఆయుష్ పోతుందేమో తగ్గిపోతుందేమో అని భయపడతాం. తర్వాత డబ్బు, వేతనం, వేతనంతో సంతోషంగా ఉంటామా? ఆ డబ్బు మన మీద ప్రభావం చూపిస్తుందా? చూపిస్తుందండి. డబ్బు అంటే మధ్య డబ్బు అక్కర్లేదు, ఓన్లీ డబ్బు లేకుండా బతికేంటే బతకలేము. డబ్బు యొక్క ప్రభావితం మన మీద చాలా ఫిఫ్టీ పర్సెంట్ డబ్బు వల్ల కూడా మనం సంతోషంగా ఉంటాం. ఇదే డబ్బుతో సంతోషం కొనగలమా అని చాలామంది అడగచ్చు. కొనగలము. ఎలాగో చెప్తాను చూడండి. మనకి ఇప్పుడు ఉద్యోగం చేసే వాళ్ళకైతే ప్రతి సంవత్సరం జీతం పెరుగుతూ ఉంటుంది. దానికోసం ఎంతో కష్టపడి పనిచేస్తారు. ఆ డబ్బు రాగానే ఆనందంగా ఉంటారు. మనం ప్రతి ఇంట్లో పొద్దున్న లేచి నుంచి డబ్బు ఖర్చు పెట్టకుండా ఏ పని చేస్తామండి? ప్రతిదీ పొద్దున పాల ప్యాకెట్ తీసుకోవాలంటే వాడికి ముప్పై ఐదు రూపాయలు ఇస్తేనే పాల ప్యాకెట్ మన ఇంటికి వస్తుంది. లేదా పాల ప్యాకెట్నే మన గుట్టినే ఎవరు నడుచుకుంటూ వచ్చి ఇచ్చారు కదా. అలాగే ప్రతి విషయం కూడా డబ్బుతో ముడిపడి ఉంటుంది. సంతోషాన్ని అంటే ఈ కొన్ని సంతోషాన్ని కూడా కొనగలం. అంటే మనకు కావాల్సిన కోరికలు, మన మనసులో ఉన్న కోరికలు, మనకు కావాల్సిన మనం బతకడము చేసామనుకోండి, అది ఎలా చేస్తాం? మనకు కావాల్సిన ఇల్లు ఉంది, ఇప్పుడు ఇల్లు కొనుక్కోవాలో, ఇల్లు అద్దెకెళ్ళాలో, ఇల్లు ఇలాగే అరేంజ్ చేసుకోవాలనుకున్నామండి, మనకు కావాల్సిన మనం చేసుకోవాలి. అంటే చేసుకోవాలంటే కొంత డబ్బు ఖర్చు అవుతుంది. ఇలా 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 చేసుకుంటే ఆ డబ్బు ఖర్చు అయితే అవుతుందని మనం మానేస్తే ఆ ఇంట్లో ఉండలేము, మనశ్శాంతిగా ఉండలేము. అలా కాకుండా ఆ ఇల్లు ఆ డబ్బు ఖర్చు పెట్టుకుని మన ఇంటిని ఏదో రూపుదిద్దులు చక్కగా తీర్చిదిద్ది పెట్టుకున్నాం అనుకోండి, ఆటోమేటిక్గా సంతోషంగా ఉంటాం, మనశ్శాంతిగాను బతకగలుగుతాం. అందుకే డబ్బుతో కూడా సంతోషం దొరుకుతుంది ఖచ్చితంగాను. ఇదండి మనకి సంతోషంగా, ఆనందంగా, ఆరోగ్యంగా జీవించాలంటే ఈ టిప్స్ అన్నీ పాటించక తప్పదండి. ఇలా ఉండక తప్పదు. అది ఎవరు ముప్పై ఏళ్ళ వాళ్ళ, ఇరవై ఏళ్ళ వాళ్ళ, ఎనభై ఏళ్ళ వాళ్ళ, డెబ్భై వాళ్ళ, ఎవ్వరికి వయసు నో లిమిట్ అనమాట.
ఎవరు ఆనందంగా సంతోషంగా ఉండాలనుకుంటున్నారో ఈ టిప్స్ అన్నీ పాటించండి. డబ్బు కంపల్సరీగా కావాలి కాబట్టి డబ్బు లే ముందు నుంచి డబ్బు దాచుకోవాలి. పేదవాడికి సంతోషంగా లేడంటే వాడు ఉన్న దాంట్లో తృప్తిగా బతికితే వాడు సంతోషంగా ఉన్నట్టే కదా. నాకు ఇంత డబ్బు వస్తుంది నెలకి, అదే రోజుకి నా రోజు కూలి వాళ్ళ రేపు మూడు నాలుగు వందలు, ఇంటికి రెండు వందలు ఖర్చు పనులు రెండు వందలు మిగులుతుంది, నాకే నేను హ్యాపీగా ఉన్నాను కదా అని వాడు అనుకున్నాడు అనుకోండి, పేదవాళ్ళు అనుకున్నారు అనుకోండి, గ్యారంటీగా వాళ్ళు సంతోషంగా ఉన్నట్టే, ఆనందంగానూ ఆరోగ్యంగా ఉన్నట్టేనండి. ఇలా చెప్పుకుంటూ వెళ్తే చాలా ఉన్నాయండి. మనం రోజు చెప్పుకున్న ఈ ఆనందం సంతోషం నుంచి బోల్డ్ మాటలు దొరుకుతూనే ఉన్నాయి. పుస్తకాలు చదువుతున్న కొద్దీ తవ్వుతున్న కొద్దీ గని దొరికినట్టు ఎన్ని దొరుకుతున్నాయో అన్ని దొరుకుతున్నాయి. ఇవాళతో ఈ వీడియో ఇక్కడికి ఆఫ్ చేస్తున్నాను. ఈ వీడియో ఎలా ఉందో కామెంట్లో పెట్టండి, లైక్ షేర్ సబ్స్క్రైబ్ చేయండి. రేపు మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాము, మంచి కథతోటి మంచి వీడియోతోటిను. అలాగే మన పొడుపు కథలోకి వెళ్దామా మరి? పొడుపు కథ ఏమిటి, నేను నిన్న పొడుపు కథ జవాబు పెట్టి ఇవాళ పొడుపు కథ ఏమిటో చెప్తాను. నేను అడిగాను కదా రసం కాని రసం ఏమిటది? నీరసం. ఇవాళ పొడుపు కథ ఏంటంటే ఇవాళ పొడుపు కథ ఏంటంటే అన్నీ వేసి చూడు నన్నేసి చూడు ఎలా ఉంటుందో చెప్పు. మళ్ళీ అడుగుతున్నాను, అన్నీ వేసి చూడు నన్నేసి చూడు ఎలా ఉంటుందో చెప్పు. నేను అడిగితే నీరసం అని జవాబు చెప్పాను కదా, ఇవాళ దీనికి ఏంటి జవాబు కామెంట్లో పెట్టండి. అందరూ ఆడవాళ్ళు ప్రతిరోజు కిచెన్లో వాడే వస్తువే కాబట్టి ఇది కూడా హింట్ ఇచ్చాను. ఎంతమంది ఆడవాళ్ళు పెడతారో ఎంతమందికి తెలుస్తుందో, జస్ట్ సరదాగా ఫన్ ఇదంతే, ఇదేం ఎగ్జామ్ కాదు ఏం కాదు. చూసిన ప్రతి ఒక్కళ్ళు కూడా జవాబు పెట్టండి. ఆడవాళ్ళే కాదు మగవాళ్ళు, పిల్లలు, పెద్దలు. కొంచెం మన బ్రెయిన్ షార్ప్ చేసుకుని ఆలోచించండి. Thank you. Video మొత్తం స్కిప్ చేయకుండా చూసి ఎలా ఉందో కామెంట్లో పెట్టడం మర్చిపోకండి. Thank you, bye.